స్థానిక నల్గొండ హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఏఎస్డబ్ల్యూఓ టీం వారి ఆధ్వర్యంలో ప్రారంభించిన చలివేంద్రం వద్ద సోమవారం అన్వి ఫౌండేషన్ చైర్మన్ ఇటికాల శ్రీకాంత్ సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇటికాల శ్రీకాంత్, సోషల్ యాక్టివిటీస్ సాదిక్ పాషాలు పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు చైర్మన్ సూరాకారపు యాదగిరి గౌడ్ మాట్లాడారు. స్థానిక నల్గొండ హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఏఎస్డబ్ల్యూఓ టీం వారి ఆధ్వర్యంలో ప్రారంభించిన చలివేంద్రం వద్ద సోమవారం అన్వి ఫౌండేషన్ చైర్మన్ ఇటికాల శ్రీకాంత్ సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇటికాల శ్రీకాంత్, సోషల్ యాక్టివిటిస్ట్ సాదిక్ పాషాలు పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు చైర్మన్ సురకరపు యాదగిరి గౌడ్ మాట్లాడుతూ, రోజు చల్లని నీటితో పాటు వారానికి ఒకసారి మజ్జిగ పంపిణీ చేయడానికి సహకరిస్తున్న ఏఎస్డబ్ల్యూఓ టీంకి ధన్యవాదాలు తెలిపారు. ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో తమ వంతుగా సహకారం అందించి ఇటికాల శ్రీకాంత్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే సాదిక్ పాషా చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు ఇలాంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఇన్స్పిరేషన్గా నిలుస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచర్ల రఘురాం రెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, ఐతరాజు ప్రసాద్, చెర్లపల్లి అశోక్, ఇటికాల సైదులు, దౌనాల లింగారెడ్డి, దేప నవీన్ రెడ్డి, కట్టెపోయిన సంజీవ యాదవ్, మందడి రామ్రెడ్డి, యలిజాల శంకర్, తుమ్మలపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా వస్తాడు అందరూ. వీడియో ఇది ఏం చేయాలంటే ఇట్లా పోస్తుంటే నేను పోతా ఆడికి. ఇట్లా జనాలు వచ్చి మొత్తం ఇట్లా వచ్చేటట్టు తీ. పిన్ని ఇట్లా నువ్వు ఇటు పోను, నువ్వు ఇటు పో. ఆడ నువ్వు. అలా రమ్మని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాదిక్ పాషా, సామాజిక కార్యకర్త, నల్గొండ. సో ఈరోజు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో మిత్రుడు యాదగిరి గారు చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన వార్త. సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవను గురితెరగాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా మరి సామాజిక సేవలో ముందుకు పయనిస్తున్నటువంటి మా మిత్రుడు యాదగిరి గారిని నేను మనసారా అభినందిస్తున్నాను. ఎందుకంటే సమాజంలో ప్రతి ఒక్కరు కూడా నిస్వార్థంగా పనిచేస్తూ ముందుకు వెళ్తే సమాజంలో ఖచ్చితంగా గుర్తింపు లభిస్తుందని చెప్పేసి నేను గాఢంగా విశ్వసిస్తున్నాను. అందులో భాగంగా మిత్రుడు చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. వేసవి కాలం ప్రతి ఒక్కరికి దాహం వేస్తుంది. అందులో భాగంగా ప్రతి సోమవారం ఇక్కడ ఈ చలివేంద్రంలో నిత్యం మంచినీరుతో పాటుగా ప్రతి సోమవారం ఇక్కడ మజ్జిగ పంపిణీ అనేది ఏర్పాటు చేయడం చాలా మంచి కార్యక్రమం. ఈ సందర్భంగా మిత్రుడు నేను అభినందిస్తూ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా సామాజిక సేవను గుర్తించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మనము సమాజానికి ఎంత మంచి సేవలు అందిస్తే సమాజం కూడా అంతే విధంగా మనకి సమాజంలో గౌరవం అనేది లభిస్తుందని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా మరి ఇక్కడ ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి మరి చక్కటి మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా చక్కటి రుచికరమైన మజ్జిగను పంపిణీ చేసిన నిర్వాహకులకు మరియు వారి తోటి బృందానికి కూడా నేను ప్రత్యేకమైన అభినందనలు తెలుసుకుంటూ.